Hello everyone, welcome to 64 Arts. ఈరోజు మనం అల్లం వెల్లుల్లి ఆవకాయ పెడుతున్నాం. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామండి. ఈ అల్లం వెల్లుల్లి ఆవకాయ 2 నెలలు నిల్వ ఉంటుందండి. ఈ 2 నెలలు ఎందుకు నిల్వ ఉంటుంది? మన మామిడికాయల కాలం వస్తే సంవత్సరం ఉంటుంది కదా అనుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు వచ్చే కాయ ఎక్కువ నిల్వ ఉంటుంది అనమాట. అంటే ఉగాది దాటిన తర్వాత వచ్చే కాయతోటి సంవత్సరం నిల్వ ఉండే పచ్చడి పెట్టుకుంటాం. చాలామంది మమ్మల్ని అడుగుతున్నారండి, మామిడికాయ పెట్టండి, మాగాయ పెట్టండి అని అడుగుతున్నారండి. అది పండగ అయిపోయిన తర్వాత, అంటే కొత్త సంవత్సరం అయిపోయిన తర్వాత పెడతామండి. అప్పుడు ఆ పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ఇక్కడ చూడండి, మామిడికాయలు ఏం చేసామంటే మనం 4 కాయలు కొట్టించామండి. కొట్టిస్తే ఏమైంది, 1100 గ్రాములు వచ్చింది. దాంట్లో జీడి ఉంటుంది కదండి, జీడి తీసేస్తే ఏమవుద్ది అంటే ఖచ్చితంగా ముక్కలు 1 కేజీ ఉంటాయి అన్నమాట. తర్వాత అల్లం అండి 100 గ్రాములు, చిన్నుల్లిపాయలు వచ్చి 100 గ్రాములు అండి. తర్వాత పసుపు, మెంతిపిండి, ఆవపిండి అండి. ఇప్పుడు ఉప్పు చూడండి, 200 గ్రామ్స్ ఉప్పు తీసుకున్నామండి. కారం వచ్చి 100 గ్రాములు తీసుకున్నాం. ఇది పప్పు నూనె అండి. ఈ పప్పు నూనె ఏం చేసి తీసుకున్నాం మనం, హాఫ్ కేజీ తీసుకున్నామండి పప్పు నూనె. ఇక చేసేద్దామా అల్లం వెల్లుల్లి మామిడికాయ అండి. ఆ తర్వాత చక్కగా తెంపుకొని ఏం చేస్తారంటే దాన్ని అలా చెక్కు తీసేసుకోండి. ఆ తర్వాత అల్లాన్ని ఏం చేస్తారు, అలా చిన్న చిన్న ముక్కలుగా మొత్తం కట్ చేసేసుకోండి. తర్వాత చిన్నుల్లిపాయల్ని ఆ పైన ఉంటుంది కదా, ఆ తోలులాగా ఉంటుంది కదా, దాన్ని చక్కగా తీసేసుకోండి. తీసేసుకొని రెడీ చేసుకోండి. చూసారు కదండి, ఆ చిన్నుల్లిపాయలు అల్లము మనం కట్ చేసుకున్నాం, పైన పొట్టు తీసాము. అవేంటంటే మిక్సీ వేయాలి. అప్పుడే కాదండి మిక్సీ వేయటం, నేను చెప్తాను, చెప్పినప్పుడు వేదురు కానీ మిక్సీ వేయగానే వెంటనే కలపాలన్నమాట. అందుకని అప్పుడే వేయొద్దు. తర్వాత ఏం చేస్తారంటే ఆ మామిడికాయలు చూసారా, దాని మీద జీడి ఉంటుంది కదా, తీసేయండి. తర్వాత పొట్టు ఉంటుంది కదా, పొట్టు కూడా తీసేయండి. ఎప్పుడు కూడా కట్ చేసిన మామిడికాయ ముక్కల్ని ఎప్పుడు కూడా క్లాత్ మీద, పేపర్ మీద అలాంటి మాట పోయకండి. అలా పోస్తే ఏమవుద్దంటే మొక్కకున్న పులుపు అంతా పీల్చేస్తుంది. అలాగా చక్కగా అది క్లీన్ చేసేసేయండి. చూసారు కదా, ఈ బంగాళదుంపలు అవి చేసేవి ఉంటాయి కదా, స్పూన్స్ కానీ ఏమన్నా వాడి లైట్గా రబ్ చేసేసి ఆ పక్కన వాడుకోండి. అలాగే మీరు మామిడికాయలు తెచ్చేటప్పుడు మార్కెట్కి వెళ్తారు కదా, ఆ మార్కెట్కి వెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే వాటర్ బాటిల్ తీసుకెళ్ళండి. తర్వాత మంచి క్లాత్ తీసుకెళ్ళండి. అక్కడ మనకు కావాల్సిన కాయలు తీసేసుకొని చక్కగా ఏం చేస్తారంటే అక్కడే కాటా ఏం చేసుకొని చక్కగా కట్ చేయించండి. కట్ చేయడానికి ముందు ఏంటంటే ఈ వాటర్ తీసుకెళ్తారు కదా, వాళ్ళతో మీరే కడిగి పొడిగుడ్డతో క్లీన్ చేసి వాళ్ళకి ఇవ్వండి. అప్పుడు కట్ చేసిస్తారు. ఎందుకంటే ఆ పచ్చడి కదండి, నిలవ ఉండాలి కదా, ఆ జాగ్రత్తలు మీరు పాటించండి. అది మొత్తం అంతా కూడా మొక్కలన్నీ కూడా అలా చేసి క్లీన్ చేసేసుకోండి.
కాయలన్నీ శుభ్రం చేసుకున్నామండి. తర్వాత ఏం చేయాలంటే అల్లమును వెల్లుల్లి ఉన్నాయి కదా, మీరు మిక్సీ వేసుకోండి. మిక్సీ ఎలా వేసుకోవాలంటే అల్లం గట్టిగా ఉంటుంది కాబట్టి ముందు అల్లం మిక్సీ వేసుకోండి, అంటే కచ్చాపచ్చిగా మిక్సీ వేసుకోండి. ఆ తర్వాత చిన్నుల్లిపాయలు వేసి మెత్తగా పేస్ట్ లాగా చేయాలండి. నేను అది మిక్సీ వేయటం చూపించట్లేదండి, మిక్సీ వేసిన తర్వాత మీకు చూపిస్తాను. మీకు అర్థమైంది కదండి. చూసారు కదండి, మనం ఏం చేసాం, ఆ మిక్సీలో మెత్తగా వేసాం. చూసారు కదా. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి ఆవకాయని కలుపుతున్నామండి. జాగ్రత్తగా మీరు గమనించండి, నేను నిదానంగా చెప్తాను. ఇది కలపటం చాలా ఇంపార్టెంట్. ముందు పసుపు వేసేయండి గిన్నెలో, తర్వాత ఉప్పు, తర్వాత కారం, తర్వాత ఆవపిండి, తర్వాత మెంతిపిండి. అలా కలిపేసుకోండి బాగా. ఈ మామిడికాయలు కట్ చేసుకుని క్లీన్ చేసుకున్నాం కదండి, ఇవి జాగ్రత్తగా పైన బుడుపులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ లేకుండా చూసుకోండి. అలాగే ఒక్కోసారి కాయ మధ్యలో చిన్న చిన్న మరకలు ఉంటాయి కాయ మీద, అవి కూడా చూసుకోండి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అది కలిపేసేయండి దాంట్లో. చక్కగా ఫాలో అవ్వండి. అన్నీ మీకు మొత్తం కనపడే విధంగా పెట్టి మీకు చూపిస్తున్నాం అనమాట. కలిపేసేయండి. చూడండి ఆ ముక్కల్ని చూడండి ఒకసారి. అలాగ ముక్కలు తీసేసుకొని అలా కలపండి. కలిపేసి వేరే ఖాళీ గిన్నె పెట్టుకున్నాం కదా, అలా కొద్ది కొద్దిగా కలుపుకుంటూ దాంట్లో వేసుకోవాలండి. చూడండి, పప్పు నూనె ముక్కల వరకు కలుపుతున్నాం అనమాట. ఇప్పుడు అలా స్టీల్ గిన్నెలో ఏదన్నా దాంట్లో పెట్టేసుకోండి ఆ ముక్కల్ని. చూస్తున్నారు కదా, అలా పెట్టేసుకోవాలి. మళ్ళీ ముక్కలు సేమ్ అదే పద్ధతి అండి మొత్తం అంతా కూడా. ఇలా స్టీల్ దాంట్లో మీరు కలిపేసేసుకోండి. ఈ పచ్చడి అనేది ఆవకాయ అనేది 3 రోజుల తర్వాత బాగుంటుందండి. రోజు కలపాలి, గుర్తుపెట్టుకోండి. రోజు కలపాలి, చక్కగా కలపాలన్నమాట. కలిపితే పచ్చడి కూడా తగ్గుద్దండి, బాగా ఊరుద్ది. ఆ తర్వాత మంచి టేస్ట్ వస్తుంది. ఒక్క 3 రోజులు మాత్రం డైలీ కలపండి. ఆ కలిపేటప్పుడు చేతికి తడి లేకుండా ఏం చూసుకొని కలపండి. ఆ తర్వాత ఏం చేస్తారు, అదే ఆ స్టీల్ దాంట్లో మాత్రం ఉంచకండి, గుర్తుపెట్టుకోండి బాగా. 3 రోజుల తర్వాత దాన్ని మీరు వేరే దాంట్లోకి మార్చుకోండి. గాజు కానీ, పింగాణి కానీ, ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలో కానీ మీకున్న వనరులతో పాటు మీరు మార్చుకోండి.
చూడండి, ఒక్క నిమిషమే కదా, మీకు బాగా అర్థం అవుతుంది అన్నమాట. ఒక నెల 2 నెలలు నెల ఉండేది కదండి. అందుకనే ప్రతిదీ చిన్న విషయాన్ని జాగ్రత్తగా గమనించి ఆ తర్వాత మీరు చేయండి. చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే పచ్చడి అనేది నిలవ పచ్చడి కానీ ఒక నెల ఉండేది ఏదైనా సరేనండి, ఎప్పుడు పచ్చడి చేసిన తర్వాత మీ వాళ్ళు ఎవరికైనా కొద్దిగా పెట్టి పంపించండి. అది శాస్త్రం కూడా అండి, నేను ఇంతకుముందు కూడా చెప్పాను. ఆ తర్వాత ఆ నూనె మొత్తాన్ని కూడా పోసేయండి. పోసేసి కలిపేసేయండి, మొత్తం పోసేయండి. చూసారా, పచ్చడి దాదాపుగా మనం చేసేసాం అనమాట. అలా బాగా కలపాలి. కలపటం కూడా మీరు చూడండి, చెప్పాను కదా, 3 రోజులు, 3 రోజుల పాటు రోజు కలపాలి. ఆ తర్వాత వేరే దాంట్లో మార్చుకోవాలి. అల్లం వెల్లుల్లి ఆవకాయ అండి, చక్కగా నెల పైన 2 నెలల లోపు కూడా ఉంటుంది, చూసుకోండి. మసాలా ఆవకాయ అదేనండి, అల్లం వెల్లుల్లి ఆవకాయ 3 రోజులు అయిపోయింది కదా, మనం నిన్న మొన్న కూడా కలిపేసుకుందాం. అంటే ఒకసారి కలిపేసి అలాగే ఉంచాం అనమాట. ఇప్పుడు చూద్దాం ఎలా ఉందో. మూడో రోజు, యాక్చువల్గా రెండో రోజు నుంచి కూడా వాడుకోవచ్చు. చూడండి, ఒకసారి బాగా కలిపేసేయండి మళ్ళీ మూడో రోజు కూడా. ఇప్పుడు ఏం చేస్తారంటే దీన్ని ఒక జార్లో కానీ ఏదన్నా ప్లాస్టిక్ దాంట్లో కానీ మీకున్న దాన్ని బట్టి పింగాణి దాంట్లో కానీ మీరు స్టోర్ చేసేసుకుని వాడేసుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి కూడా కొద్దిగా పంపించండి. ఇలాంటి చక్కటి వీడియోని మీకు పంపిస్తున్నందుకు ఇస్తున్నందుకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తుంటే కనుక ఖచ్చితంగా ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి ఈ పచ్చడి గురించి చెప్పండి.